నెల్లూరు జిల్లా ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ అంటూ పార్టీ అధిష్టానం నుంచి ప్రకటన వెలువడగానే ఒక్కసారిగా టీడీపీ శ్రేణులు ఖిన్నులయ్యారు. ఈసారి బొల్లినేనికే టికెట్ అంటూ మండల పార్టీ కమిటీలు, పార్టీలో కార్యకర్తలు అధిక మొత్తంలో రాజకీయ విశ్లేషకులు చెబుతూ వచ్చారు. టికెట్ నాదే అంటూ మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు శుక్రవారం ఘంటాపథంగా ప్రకటించారు. కానీ చంద్రబాబు నాయుడు అనూహ్యంగా కాకర్ల సురేష్ పేరు ప్రకటించారు. ఊహించని పరిణామంతో బొల్లినేని శిబిరంలో మౌనం రాజ్యమేలింది. కానీ ఎక్కడా బహిరంగంగా వ్యతిరేకత ప్రదర్శనలు, వ్యతిరేక ప్రకటనలు చేయలేదు. పలువురు నాయకులు బొల్లినేనికి ఫోన్ చేయగా కోడిని గొంతు కోసే ముందు నీళ్లు చల్లుతారని, కానీ ఆ నీళ్లు కూడా చల్లకుండా గొంతు కోసినట్లు చేశారని పార్టీ అధిష్టానంపై ఆయన ఆవేదన వ్యక్తం చేసినట్లు సమాచారం. ఏం చేద్దాం, ఎలాంటి నిర్ణయం ప్రకటించుదాం అనే సమాలోచనలు చేసినట్లు తెలుస్తోంది. మరోపక్క కొందరు టీడీపీ పెద్దలు బొల్లినేనిని బుజ్జగించే ప్రయత్నాలు ప్రారంభించగా అజ్ఞాతంలోకి వెళ్లినట్లు సమాచారం. హైదరాబాద్లో ఉంటూ నియోజకవర్గ ప్రధాన నాయకులకు మాత్రమే టచ్లో ఉన్నట్లు తెలుస్తోంది. మరోపక్క బుధవారం మండలాల వారీగా మండల కమిటీలు, బూత్ కమిటీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు సమావేశం అవుతారని తెలుస్తోంది. గురువారం నియోజకవర్గం స్థాయిలో జరిగే సమావేశానికి బొల్లినేని హాజరయ్యి తన నిర్ణయం ప్రకటించే అవకాశముంది. ఇప్పటి వరకు పార్టీ పదవులు, సభ్యత్వ నమోదు, పార్టీ కార్యక్రమాలు అన్నీ బొల్లినేని వెంకటరామారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఓటర్ల నమోదు, బూత్ స్థాయి కమిటీలు అన్నీ బొల్లినేని కనుసన్నల్లోనే జరిగాయి. పార్టీ క్యాడర్ కూడా బొల్లినేని వెంటే నడిచాయి. బొల్లినేనికి కొండాపురం, కలిగిరి, సీతారామపురంలో వ్యతిరేక వర్గముంది. వీరంతా కాకర్ల సురేష్ కు అనుచరులుగా ఉన్నారు. ఇలాంటి తరుణంలో బొల్లినేని, కాకర్ల సురేష్ల మధ్య పార్టీ అధిష్టానం కుదిర్చే సయోధ్యపై ఉత్కంఠ నెలకొంది. ఇప్పటి వరకు బొల్లినేని వ్యతిరేక వర్గంతో చేతులు కలిపిన కాకర్ల బొల్లినేని వర్గంతో ఎలా చెలిమి చేసి దారికి తెచ్చుకుంటారో.